GTV Telangana news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి విచ్చేసిన రాష్ట్ర IT, పరిశ్రమలు మరియు వాణిజ్యం మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబుకి స్వాగతం పలికి శాలువాలతో సన్మానించిన రంగ Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి. అనంతరం మంత్రి మావల సమీపంలోని నూతనంగా నిర్మిస్తున్న IT tower ను సందర్శించగా వారితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రానున్న జనవరిలోగా IT park నిర్మాణ పనులను పూర్తి చేయాలని సంబంధిత కాంట్రాక్టర్ను, అధికారులను మంత్రి శ్రీధర్ బాబు ఆదేశించారు. అలాగే జిల్లాలో కురుస్తున్న వర్షాలపై, స్థానిక సమస్యలపై చర్చించారు. శ్రీకాంత్ రెడ్డితో మావల మండల అధ్యక్షులు ధర్మపురి చంద్రశేఖర్, కోఆప్షన్ మెంబర్ రహీం ఖాన్, వెంకటేష్ ఆడేలు తదితరులు పాల్గొన్నారు.